31వ సర్గము. మీవెంట వనములకు నన్నును అనుమతింపుము అని లక్ష్మణుడు శ్రీరాముని ప్రార్థించుట, ఎట్టకేలకు శ్రీరాముడు అందులకు అనుమతించుట అన్న సూచనపై లక్ష్మణుడు వసిష్ఠునిఆశ్రమముననున్న దివ్యాయుధములను తీసుకొని వచ్చుట. కౌసల్యాదేవి గృహము నుండి శ్రీరాముని వెన్నంటి వచ్చియున్న లక్ష్మణుడు సీతారాముల సంవాదమును పూర్తిగా విని తానును తన ఎన్న వెంట వనములకు వెళ్ళుట ఎట్లాయని మిక్కిలి వ్యాకులపాటునకు లోనయ్యెను. అతడు లక్ష్మణుడు ఆ దుఃఖమునకు తట్టుకొనలేనివాడే అన్నయ్యగు శ్రీరాముని పాదములపై వ్రాలెను. పిమ్మట అతడు సీతాదేవిని ప్రార్థించి వనవాసవ్రత దీక్షను వహించియున్న రాఘవుని ప్రసన్నునిగా చేసుకొనుటకే ఇట్లు నుడివెను. అన్నా, క్రూరమృగములతో ఏనుగుల గుంపులతో నిండియుండెడి వనములకు వెళ్ళుటకే నీవు నిశ్చయించుకొనియున్నచో నేనును నీతో వచ్చెదను. నానావిధములగు పక్షులకు తలతో దుష్టమృగ సమూహముల అరుపులతో ప్రతిధ్వనించుచుండెడి మహారణ్యముల యందు నేను ధనుస్సును చేతబట్టి సావధానుడనై మీ వెంట నడుచుచుండగా అంతటను మీరు సంచరింపవచ్చును. స్వామీ, నీవెంట ఉండి నిన్ను సేవించు భాగ్యమునకు దూరమైనచో త్రిలోకాధిపత్యము లభించినను నాకు అక్కరలేదు. జననమరణ రాహిత్యమును కూడా నేను కోరుకొనను. అంతేగాదు పరమపద ప్రాప్తిని సైతము నేను వాంఛింపను. అన్నతోగూడి వనవాసమునకు వెళ్ళుటకు నిశ్చయించుకొనినవాడే లక్ష్మణుడు ఇట్లు వచింపగా శ్రీరాముడు పెక్కు విధముల ఓదార్చుచు అతనిని వారింపజూచెను. అప్పుడు లక్ష్మణుడు మరల ఇట్లు వచించెను. అన్నయ్య, సర్వకాల సర్వావస్థలయందును నీకు తోడుగానుండుటకు ఇంతకు ముందే నన్ను అనుమతించియుంటివిగదా. ఇప్పుడీ విధముగా నన్ను నివారించుటకు కారణమేమి? నావలన ఏదైనా నొక అపరాధము జరిగినదా? నీవెంట రాగోరుచున్న నన్ను ఎలా నిషేధించుచున్నావు? తెలియగోరుచున్నాను, దయతో తెల్పుము. మరియు వీరుడైన లక్ష్మణుడు ఎదుట నిలిచి కృతాంజలియే సోదరా, వనములలో నీముందు భాగమున నడుచుచుందును, నీతో వచ్చుటకు అనుమతింపుము అని ప్రార్థించుచుండగా అతనితో మహాపరాక్రమశాలియగు శ్రీరాముడు ఇట్లు పలికెను. లక్ష్మణ, నా తమ్ముడవైన నీవు మెత్తని స్వభావముగలవాడవు, ధర్మనిరతుడవు, నిరంతరము సన్మార్గమున ప్రవర్తించు వాడవు, నాకు ప్రాణములవలె ప్రీతిపాత్రుడవు, సఖుడవు, పైగా నా ఆజ్ఞలను పాలించుచు నా అధీనములో నుండువాడవు. ఓ సౌమిత్రి, నీవు నావెంట వనములకు వచ్చినచో సుతిమెత్తని హృదయముగల కౌసల్యామాతను తల్లి సుమిత్రాదేవిని ఇచ్చట సేవించుచుండు వారెవరు? మిక్కిలి తేజస్శాలి అయిన మహారాజు వరుణదేవుడు భూమిని సస్యశ్యామల మొనర్చునట్లుగా ప్రజల కోర్కెలను ఈడేర్చుచుండెడివాడు.
అట్టి ఆ మహారాజు ప్రస్తుతము కైకేయికి ఇచ్చిన వరములకు కట్టుబడి ఆమె వశములోనున్నాడు. అశ్వపతిసుతయైన ఆ కైకేయు రాజ్యాధికారమును జేతబట్టి దుఃఖములకు లోనయుండు సవతుల క్షేమములను పట్టించుకొనదు. కైకేయి చలువ వలన యువరాజైన భరతుడు కౌసల్య సుమిత్రామాతల కష్టములను గూర్చి తలంపకపోవచ్చును. కనుక ఓ లక్ష్మణ, నీవు రాజానుగ్రహమును పొందిగాని లేక స్వయముగా గాని పూజ్యురాలైన తల్లి కౌసల్య యొక్క సుమిత్రామాత యొక్క ఆలన పాలన చూచుచుండుము. ఈ నా సూచనలను పాటింపుము. ఓ ధర్మాజ్ఞ, నేను చెప్పిన ప్రకారము ఆచరించినచో నాయడ నీకు గల భక్తి శ్రద్ధలు వెల్లడియగును. అంతేగాక తల్లిదండ్రులను సేవించుట ఎనడి సాటిలేని ఒక మహాధర్మమును ఆచరించిన వాడవును అగుదుము. రఘువంశజుడవైన ఓ లక్ష్మణ, మీవదిని సీతాదేవియు నేనును దూరమైనచో మాయడబాటు కారణముగా దుఃఖితురాలైన కౌసల్యామాతకు సుఖము ఎట్లు కల్గును? కావున నీవు మాకు మారుగా ఇచటనేయుండి నేను చెప్పిన రీతిగా ఆమెను సేవింపుము. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట మాటకారియైన లక్ష్మణుడు మాటల అంతర్యమును గుర్తింపగల తన అన్నతో ముదుమధురముగా ఇట్లు నుడివెను. ఓ మహావీర, నీ తేజః ప్రభావముచే భరతుడుగూడా నీవలనే కౌసల్యామాతను తల్లి సుమిత్రాదేవిని భక్తి శ్రద్ధలతో సేవింపగలడు. ఇందులకు సందేహము లేదు. కౌసల్యామాతను ఆశ్రయించిన వారిని పోషించుటకే ఆమె ధీనములో 1000 గ్రామములు ఉన్నవి. కనుక ఆమె నావంటి వారిని వేల సంఖ్యలో పోషించగలదు. అందువలన దానధర్మములలో వాసికెక్కిన తల్లి కౌసల్యాదేవి తనను తాను పోషించుకొనుటయేగాక మా తల్లిని ఇంకను పెక్కుమందిని పోషింపగల సమర్థురాలు. అన్నా, నీ అనుచరునిగా వనవాసమునకు నన్ను అనుమతింపుము. నన్ను నీవెంటగొనిపోవుట ఏమాత్రము ధర్మవిరుద్ధముగాదు. మీకు ఎట్టి శ్రమేనూ లేకుండా ఫలమూలాదులను తెచ్చి ఇచ్చుచుండగలను. ఆ విధముగా మీ వనవాసము సుఖముగా సాగును. మీకు సేవలు నచ్చుచు జ్యేష్ఠాపితృసమ అని ఆర్యోక్తి. అనగా అన్న తండ్రితో సమానుడు. కావున పితృతుల్యుడైన శ్రీరాముని సేవించుట తన ధర్మమని లక్ష్మణుడు భావించెను. అతడు ఆ విధముగా తన జన్మను సార్థకము చేసుకొనదలచెను. కనుక లక్ష్మణుడు అభ్యర్థించుటయు రాముడు అందులకు అనుమతించుటయు ధర్మసమ్మతమే. నేను కృతార్థుడనగుదును. స్వామీ, ధనుర్బాణములను ధరించి పలుగును చిన్న గంపను తీసుకొని దారి చూపుచు మీ ముందు భాగమున నడచుచుందును. క్రూరమృగాది బాధలను నివారించుటకై ధనుర్బాణములు కందమూలములను త్రవ్వి తీయుటకును దారిని సరిచేయుటకును పలుగు గంప ఉపయుక్తములగును. నియమజీవనమును కొనసాగించుచు తాపసులకును వనవాసులకును అనువగు కందమూల ఫలములను వనములలో లభించితరములైన ఆహార పదార్థములను అచట మీకు సమకూర్చుచుందును.
వదినయు నీవును పర్వతసానువులయందు సంచరించినప్పుడును, మేల్కొని యున్నప్పుడును, నిదురించుచున్నప్పుడును సర్వకాల సర్వావస్థలయందును మీకు సకలోపచారములను చేయుచుందును. లక్ష్మణుడు పలికిన ఈ మాటలకు ప్రసన్నుడైన శ్రీరాముడు ఆతనితో ఇట్లు పలికెను. ఓ సౌమిత్రి, నీవు వెళ్ళి సుమిత్రమాత మొదలగు ఆత్మీయులకు నీవనవాస ప్రయాణమును గూర్చి తెల్పి వారి ఆమోదమును బడయుము. ఓ సౌమిత్రి, చూచెడివారికి భయమును గొల్పెడి రెండు దివ్య ధనుస్సులను, శత్రువులకు దుర్భేద్యములైన రెండు కవచములను, అక్షయములైన బాణములుగల రెండు తూణీరములను, బంగారు పిడులతో ఒప్పుచు సూర్యతేజస్సుతో విలసిల్లెడి రెండు ఖడ్గములను మహానుభావుడైన వరుణుడు జనకుని మహాయజ్ఞ సమయమున మనకు ఇచ్చియుండెను. పూజార్థమై అవి వశిష్ఠ మహర్షి మందిరమున ఉంచబడినవి. ఓ లక్ష్మణ, ఆ ఆయుధములను అన్నింటినీ తీసుకొని త్వరగా ఇచ్చటికి విచ్చేయుము. వనవాస ప్రయాణమునకు సర్వసన్నద్ధుడైన లక్ష్మణుడు తన సుహృజ్జనుల నుండి ఆమోదమును బడసెను. ఇక్ష్వాకువంశగురువైన వసిష్ఠుని గృహమునకేగి ఉత్తమములైన అచటి ఆయుధములను గురువులనుమతితో గ్రహించెను. పిమ్మట ఉత్తమరాజకుమారుడైన లక్ష్మణస్వామి సర్వాలంకార శోభలతో రాజపూజరనందుకొనిన ఆ దివ్యాయుధములను అన్నింటినీ తీసుకొని వచ్చి శ్రీరామునకు చూపించెను. అంతట బుద్ధిశాలి అయిన శ్రీరాముడు తనకడకు విచ్చేసిన ఆ లక్ష్మణునితో సంతోషముగా ఇట్లు నుడివెను. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, భలే! నేను అనుకొనిన రీతిగా సకాలములో నీవు ఇచ్చటికి వచ్చితివి. ఓ పరంతప, నాకడనున్న ఈ ధనమునంతయును నీతో గూడి తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములకు ఇచ్చి వేయదలచుచున్నాను. గురువుల ఎడ గాఢమైన భక్తి శ్రద్ధలు గలిగి నిత్యము వారిని సేవించెడి బ్రాహ్మణ శ్రేష్ఠులకును ఇంకను నన్ను ఆశ్రయించుకొనియున్న వారందరికిని ఈ సంపదను పంచి ఇయ్యగోరుచున్నాను. ఓ సౌమిత్రి, బ్రాహ్మణోత్తములలో ప్రముఖుడును వశిష్ఠమహర్షి పుత్రుడును పూజ్యుడును ఆయన సుయజ్ఞుని శిష్టాచార సంపన్నులైన ఇతర బ్రాహ్మణులను తోడ్కొని రమ్ము. నేను వారినందరినీ సత్కరించి వనములకు బయలుదేరెదను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 31వ సర్గము సమాప్తము.